నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి స్త్రీ శక్తి కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం వ్యవస్థాపకులు, తెలుగు జాతి ముద్దుబిడ్డ దివంగత నేత ఎన్టీఆర్ చిత్రపటానికి శ్రీశైలం నియోజకవర్గ ముద్దుబిడ్డ దివంగత నేత బుడ్డా వెంగళరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మెగా డీఎస్సీ ద్వారా ఉద్యోగాలు సాధించిన మహిళామణులు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంటికి దీపం ఇల్లాలు, స్త్రీమూర్తులు సంతోషంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వం స్థాపించిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్గా ప్రజలకు లబ్ధి చేకూరాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన మహిళా ఫ్రీ బస్ పథకాన్ని మన అక్కా చెల్లెళ్లకు అందుబాటులో తీసుకురావడం చాలా గొప్ప విషయమని తెలిపారు. అతి త్వరలోనే ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని అన్నారు. గత ప్రభుత్వం ఒక్క అవకాశం ఇస్తే ప్రజలకు ఏమేం చూపించిందో రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశారని, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి పనులు చేయకపోగా రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశారన్నారు. ప్రజలు ఇకనైనా కళ్ళు తెరిచి అటువంటి మోసపు రాజకీయ నాయకులను నమ్మకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మహిళా నాయకురాలు సర్పంచ్ గంగాదేవి మాట్లాడుతూ శిల్పా చక్రపాణి రెడ్డికి సవాల్ విసిరారు. అభివృద్ధి అంటే ఏమిటో తెలియని శిల్ప మాట్లాడడం విడ్డూరంగా ఉందని, తమ ఎమ్మెల్యేను విమర్శిస్తే ఘాటుగా సమాధానం చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు.
మన ప్రియతమ శాసనసభ్యులు గారు రెండు మాటలు మాట్లాడతారు. తర్వాత వక్తలు మాట్లాడిన తర్వాత లాస్ట్ లో అన్నగారు.
మన నియోజకవర్గంలో జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న మహిళా నాయకురాళ్లకు, అంతేనా? ఐదు సంవత్సరాలు మీకు పరిపాలన ఇవ్వాలి. మీరేసే ఒక్క ఓటు విలువ చాలా పెద్దది, గొప్పది, గుర్తుపెట్టుకోండి. తప్పుడు మాటలు, మాయ మాటలు వింటే చెడిపోయేది ఎవరమ్మా? ఎవరు చెడిపోయేది? ఇది రావడం లేదు గట్టిగా, ఖచ్చితంగా మీరే. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా ఎదిగేటట్టు చేసి ప్రతి కుటుంబం కూడా అందరితో సమానంగా నిలబడేట్టు చేయాలనేదే కాంక్ష చంద్రబాబు నాయుడు గారిది. అది గుర్తుపెట్టుకోండి. మీ నాయకుల మాదిరి కాదు. ప్రజలు నాశనం అయిపోవాలా, ప్రజలు చెడిపోవాలా, పేదవాడు ఇంకా పేదవాడు కావాలా, అంత ఇంత సంపాదించుకున్నాడు వీడు పాపలు పట్టాలా, వీడు చెడిపోవాలా, అందరూ పిచ్చగాళ్ళ ఉండాలి మీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం అటువంటిది కాదు. అందరూ బాగుండాలని ఆలోచన చేసే ప్రభుత్వం, నీలాగా కాదు.
మహిళా సంఘాల ద్వారా ఈ మీటింగ్ ద్వారా నేను అడుగుతున్నాను, నువ్వు ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏది? మా రాజశేఖర రెడ్డి అన్న గారు సంవత్సరంన్నర లోపే అభివృద్ధి అంటే ఏందో చూపించాడు ప్రతి గ్రామంలోనే. ఈ మహిళా సందర్భంగా చెప్తున్నాను, అవకాశం వచ్చింది కదా అని మీ మీడియా ముందు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలంటారు, డిప్యూటీ సీఎం గారు సనాతన ధర్మం అంటున్నారు. అదే శిల్పా చక్రపాణి రెడ్డి గారు అయ్యప్ప స్వామి మాల వేసుకున్న ఫ్లెక్సీని మైనార్టీ సోదరుని నిలబెట్టి.